ఇవాళ మనం చందమామ కథల నుండి లోభి అనే కథని తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఇద్దరు వర్తకులు ఉండేవారు. ఒకడు పరమలోభి, రెండోవాడు పేరు పడిన దాత. అతని సంపాదనలో హెచ్చు భాగం దాన ధర్మాల కింద ఖర్చు అయ్యేది. లోభి వర్తకుడు రెండోవాడి పేరు ప్రతిష్టలు చూసి ఓర్చలేకపోయేవాడు. అందుకని అతన్ని అవమానించటానికి అవకాశం కోసం ఆత్రంగా చూస్తుండేవాడు. ఒకసారి రచ్చబండ దగ్గర మంచివాడు గ్రామస్తులతో ఏదో చెబుతున్నాడు. గ్రామస్తులు అతను చెప్పేది శ్రద్ధగా వింటుండగా లోభివాడు అటుగా వచ్చి ఆ దృశ్యం చూసి అసూయ పట్టలేక, ఏమిటోయ్ అందరి ముందు ఏవో కోతలు కోస్తున్నావు అని అన్నాడు. అబ్బే మరేమీ లేదు, నువ్వు ఎంత ధర్మబుద్ధి గలవాడివో, నీలో దాతృత్వం ఎలా మూర్తీభవించిందో చెబుతున్నాను అన్నాడు మంచివాడు. ఇదండి వాళ్ళ మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.